South India shopping mall.
అవును, ఇక్కడ ఒకటి ఉన్నది కదవే, అదే ఇక్కడ.
ఎక్కడండి? ఆ పైన ఉంది అదే.
South India shopping mall.
ఇదివరకు మనం ఒకసారి వెళ్ళాం.
ఆ పైనేగా పోయాంలే.
ఒకటికి మూడు వస్తే ఫ్రీయే.
ఇదిగో ఇది ఎల్విఆర్.
అది
అగో లోపల చూడండి ఎంత దాకా ఉందో.
చాలా పెద్దది అది
ఏది అపార్ట్మెంటా లేకపోతే
క్లబ్
క్లబ్, అది
క్లబ్?
క్లబ్
పేకాట క్లబ్బు.
పాత బిల్డింగ్ ఇది చూడండి ఎంత ఉందో.
ఇది ఇదివరకు స్కూల్, ఇది ఆయుర్వేదపు కాలేజీ,
వీళ్ళు ఎక్కువైపోతున్నారు ఎందుకు
ఆయుర్వేదం కాలేజీ. కృష్ణమాచార్యులని ఇదివరకు మా ఫ్రెండ్ ఉండేవాడు, క్లాసెస్ చెప్తూ ఉండేవాడు, ఆయుర్వేదం క్లాసెస్.
చిల్లర.
ఏంటి ఇక్కడ కూడా సిగ్నల్ పెట్టాడా?
బా సిగ్నల్ పడుతుందా అంటే కుదరదు.
జయరాం బాబు పెట్రోల్ బంక్.
అయిపోయింది పాపం ఆయన.
ఆయన చనిపోయాడు అన్న. ఏందో జనాలు.
ఒకసారి నాకు టీ తెప్పించల్లా మరీ ఇచ్చాడు హనుమంతరావు, ఉండయ్యా చాలా రోజుల తర్వాత కలిసావు అని చెప్పాను పాపం అన్నాడు.
అవును,
అన్న తర్వాత మళ్ళీ కలవాల నాకు.
అప్పుడే లాస్ట్ మనం పోవటం ఇంకా
అదే అదే కానీ ఎప్పుడు కూడా వైట్ అండ్ వైటే వేసేవాడు ఆయన
ఓర్ని మురుగన్ సిల్క్ అంటే ఆయన బీసీ కార్పొరేషన్ దీనికండి చైర్మన్.
చైర్మన్.
దానివల్లనే అప్పుడు ఆయన నాకు
అదే దానిలో నిజంగా ఆయన ఇప్పించబట్టే
అవును
ఆ రుణం నీకు
నాకు ఆయన రుణం తీర్చుకోలేను.
తీర్చుకోలేము, అయిపోయింది.
అన్ని సంవత్సరాలు చేశానంటే ఆయనే అన్నాడు. ఎవరన్నారంటే ఆ మాట, ఈయన లేడు మన రాజన్ రాజన్ అన్నాడు రాజన్ అన్నాడు జనచైతన్య అని ఒక ప్రైవేట్ ఆఫీస్ ఉంది, ఆరో జనచైతన్య అని ఒక ప్రైవేట్ ఆఫీస్ ఉంది, అక్కడ టైపిస్ట్ పోస్టులు ఉంటాయి
ఆగరా నాయన, ఎందుకు అంత ఆవేశంగా?
ఇదిగో సౌత్ ఇండియా.
అటు తిరిగి రావాలిగా.
ఉంటాయి. ఆ రోజుల్లోనే తొంభై ఐదు మంది స్టాఫ్,
అవును అవును, అప్పట్లోనే. అవును
వంద మంది స్టాఫ్ను మెయింటైన్ చేస్తున్నాడు, నువ్వు ఎవరి ద్వారా అన్నా కనుక్కో, నేను అందులో చేరని ఆయన చెప్పాడు సలహా.
చెప్పా.
కానీ నిజంగా మంచివాడే ఆయన.
అన్న తర్వాత నేను ఈయనకు ఫోన్ చేస్తాను, హనుమంతరావుని రమ్మని మాట్లాడతానని. ఇంకా అప్పుడు మిమ్మల్ని పిలిచి ఆ జంధ్యాల వాళ్ళ దాంట్లో కాస్త కూర్చొని మందు పెట్టించి మందు పోయించి
అవును, జంధ్యాల దీనిలో.
ఆ లాడ్జిలో నేను ఇంట్లో పకోడీ వేస్తే
అవును, పకోడీ చేసి పెట్టావుగా.
ఇస్తే అది తీసుకొని వెళ్ళి అది తిని మందు తాగి నాకు ఫోన్ చేసి
నిజంగా అసలు
జాబ్ శాంక్షన్.
కానీ చాలా మంచివాడు ఆయన. వైట్ అండ్ వైట్ తప్పితే ఇంకెప్పుడు వాళ్ళ
నన్ను పొరపాటున అనేవాడు కదా, హనుమంతరావు రమ్మని అనేవాడు తప్పితే.
అసలు ఆడవాళ్ళు అంటే చాలా రెస్పెక్ట్ ఇచ్చేవాడు ఆయన. మందు తాగినా ఏది చేసినా గౌరవం మాత్రం ఎక్కడా పోగొట్టుకోవాలి ఆయన.
Okay, మీ షాప్ ఇండియా షాపింగ్ మాల్ వచ్చింది.
వీడి దగ్గర ఇప్పుడు గిఫ్ట్లు లేకపోవాలి నా కొడుకు చెప్తా.
వేసుకోము వేసుకోమ్మ అంతే. నీకెందుకు పెడతా పెడతా ఒక రెండు నిమిషాలు దిగిన తర్వాత పెడతా.
రమేష్ రమేష్.
ఎందుకు ఇదిగో పెడతా, క్యాబ్లో పెడతా. మై హోనా మై హోనా.